కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. గొల్లపూడి రాజ్యలక్ష్మి గారు రచించిన రాజీ. రాత్రి పది గంటలు దాటింది. ఫోన్ రింగ్ అయింది. టీవీ చూస్తూ కూర్చున్న ప్రభావతి ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ లిఫ్ట్ చేసింది. హలో ఆంటీ, నేను ప్రతాప్ని. నువ్వా ప్రతాప్, చెప్పు. ఏం లేదు అంటూ ఆగాడు సంకోచంగా. ప్రభావతి కొన్ని క్షణాలు ఆగి షాము బేబీ బాగున్నారా అని అడిగింది. ఆ విషయం చెప్పాలనే తను హైదరాబాద్ వస్తుంది. ఇక్కడికా? ఎందుకు? ఎప్పుడు వస్తుంది? ప్రస్తుతం ట్రైన్లో ఉంది. రేపు ఉదయం అక్కడ దిగుతుంది. ఎందుకంటే ఆగాడు. చెప్పు బాబు, ఏదైనా గొడవ జరిగిందా? జరిగింది చిన్న విషయమే, నాపై అలిగి వస్తుంది. దాని సంగతి నీకు తెలిసిందేగా, సీరియస్గా తీసుకోవద్దని చెప్పాగా ప్రతాప్. ఇంతకీ ఏం జరిగిందో చెప్పలేదు. మళ్ళీ హక్కులు బుక్కులేనా? అలాంటిదే, ఈసారి కాస్త సీరియస్ అయ్యింది. నిన్న రాత్రి తన కొలీగింట్లో ఫంక్షన్కు వెళ్ళింది. ఆఫీస్ వరకు బాగా ఉండటంతో నేను వెళ్ళడం కుదరలేదు. క్రచ్ నుంచి బేబీని తెచ్చి పక్క వారింట్లో అప్పగించి వెళ్ళిందట. అది ఒకటే ఏడుపు. వాళ్ళు విసుక్కున్నారు. షాము రాత్రి చాలా పొద్దుపోయాక వచ్చింది. కోపం కంట్రోల్ చేసుకోలేక కాస్త గట్టిగానే నిలదీశాను. అదే నేను చేసిన అపరాధం. సరే వస్తుందిగా, దాంతో నేను మాట్లాడతానులే. నేను ఫోన్ చేసినట్టు తనకి తెలియనీయకండి ప్లీజ్ ఆంటీ, తనకు నచ్చ చెప్పి వెనక్కి పంపించండి అంటూ ఫోన్ పెట్టేశాడు. ప్రభావతి నిట్టూర్చింది. ఎవరు? అడిగాడు మధుసూదనం నిద్రమత్తులో మరో పక్కకు పొర్లుతూ. ప్రతాప్ చేశాడు. మీ ముద్దుల కూతురు పొద్దున్నే ఇక్కడ దిగబడుతుందట. షాము వస్తుందా? Good good, దాన్ని చూసి రెండు నెలలైంది. ఎలా ఉందో పిచ్చి పిల్ల అంటూ అంతలోనే నిద్రలోకి జారి గురక పెట్టసాగాడు. అదృష్టవంతులు, చీకు చింత లేదు, ఎంత హాయిగా నిద్రపోతున్నారో అనుకుంది. కూతురి గురించిన ఆలోచనలతో నిద్ర పట్టే లక్షణాలు కనిపించలేదు. ఎందుకిలా ప్రవర్తిస్తుంది? చీటికి మాటికి మొగుడి మీద అలిగి పుట్టింటికి రావడం, బుజ్జగించి సర్ది చెప్పి పంపించడం ఇదొక అలవాటుగా మారింది. ప్రతాప్ని ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకుంది. అతను ఎంతో మంచివాడు. చక్కగా కాపురం చేసుకోక ఏమిటి ఈ తిక్కవేషాలు? ఆడపిల్లకు పుట్టింటి సపోర్టు ఉండాలి నిజమే, కానీ ఎప్పుడు? అత్తగారింట ఆరళ్ళు ఎక్కువై దిక్కుతోచని పరిస్థితి ఉన్నప్పుడు. దీని విషయంలో అంతా రివర్స్ ఉంది, లాభం లేదు. ఈసారి దీనికి స్ట్రాంగ్ డోసు ఇవ్వాల్సిందే అనుకుంది ప్రభావతి. హాయ్ డాడీ, సూట్ కేస్ పక్కన పడేసి తండ్రిని వాటేసుకుంది శమంత.
ప్రయాణం బాగా జరిగిందా తల్లి అని అడిగాడు కూతురు తల నిమురుతూ. అంటే నేను వస్తున్నట్లు మీకు ముందే తెలుసా? ప్రతాప్ ఫోన్ చేశాడా? నీ మొహం, నీకన్నీ పిచ్చి అనుమానాలే. ముందు ముఖం కడుక్కొనిరా, కాఫీ తాగుదువు గాని అంది ప్రభావతి. చూసావా డాడీ, మమ్మీకి నేను రావడం ఇష్టం లేదు. అందుకే ఎలా ఉన్నావు అని ఒక్క మాటైనా అడగలేదు. కనిపిస్తూనే ఉన్నావు, ఇంకా ఏం అడగాలి? మీ ఆయనతో గొడవపడి వచ్చి ఉంటావని నీ మొహం చూస్తూనే తెలుస్తుంది. చిన్నపిల్లల అలకలు, సిగ్గులేదటే. నీకు మూడేండ్ల కూతురుందని మర్చిపోకు. అబ్బా, రాగానే మొదలుపెట్టావు పాఠాలు. నీతో ఇదే చిక్కు మమ్మీ. ముందు అర్జెంటుగా మంచి కాఫీ ఇవ్వు. మీరు కూడా ఏమిటండి, ఎందుకొచ్చిందో ఏమిటో అడగకుండా ఆ గారాబమేమిటి అంది మధుసూదనంతో ప్రభావతి. ఇది దాని పుట్టినిల్లని మర్చిపోకు. ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చే స్వతంత్రము హక్కు దానికి ఉంది. అలాంటి పిచ్చి ప్రశ్నలు నేను అడగను. స్వతంత్రురాలు, హక్కులు అంటూ అది ఏం చేసినా సమర్థించడం మంచిది కాదు. దేనికైనా సమయం సందర్భం ఉంటుంది. నిదానంగా అన్ని విషయాలు తెలుసుకుని సమర్థించాలా వద్దా అన్నది అప్పుడు ఆలోచిద్దాం, తొందరపడకు అన్నాడు. శమంత వస్తూ, మమ్మీ ఏమంటుంది, నేను ఎందుకొచ్చాననేనా అని అడిగింది. అమ్మ సంగతి నీకు తెలిసిందేగా, కొంచెం చాదస్తం. ప్రతాప్ని ఇబ్బంది పెట్టి వచ్చావేమో అని. శమంత ముఖం చిట్లించింది. అతని సంగతి నా దగ్గర ఎత్తవద్దు అంది. సరే సరే, ఇప్పుడు మూడు చెడగొట్టుకోకు. హాయిగా రిలాక్స్ అవ్వాలని వచ్చావు, అలాగే ఉండు. ఎన్నాళ్ళు లీవ్ తీసుకున్నావు? బేబీని కూడా తెస్తే బాగుండేదిగా అన్నాడు. దానికి వాళ్ళ డాడీ ఉంటే చాలు, నా అవసరం లేదు. నువ్వు అంతేగా, నీ కూతురికి నీ పోలికే వచ్చింది అంటూ ప్రభావతి కాఫీ అందించింది. శమంత తల్లివైపు కాస్త కీనుకుగా చూసి ఊరుకుంది. అన్నట్లు ఇవాళ కనకదుర్గ ఆంటీ వాళ్ళింట్లో లలితా పూజ, సహస్రనామ పారాయణం ఉంది, త్వరగా వెళ్ళాలి. నువ్వు కూడా రారాదు అన్నది ప్రభావతి కూతురు ముఖ కవలికల్ని గమనిస్తూ. ఒక్కసారిగా కాఫీ పొరబోయి నెత్తి కొట్టుకుంటూ, ఏమిటి అక్కడికి నేనా? My God, నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు వేరే పనుంది, ఫ్రెండ్స్ని కలవాలి అన్నది శమంత. ప్రభావతి కనకదుర్గ గారి ఇంటి నుంచి వచ్చే సమయానికి శమంత స్కూటీ తీసి బయటకు వెళుతుంది. కూతుర్ని కాస్త దిగులుగా చూస్తూ ఉండిపోయింది ప్రభావతి.
జీన్స్ ప్యాంటు, పైన టాపు, భుజాలు దాటని జుట్టు, ఉండి లేనట్టున్న బొట్టు. అసలు ఇది నా కూతురేనా? ఎంత మారిపోయింది! చిన్నప్పుడు ఎలా ఉండేది? పరికిణి జాకెట్టు, పిరుదులు తాకే జడ, చెవులకు జుంకాలు, కలకలలాడుతూ తనతో పాటు గుళ్లకు గోపురాలకు వెంట తిరిగేది. తను చెప్పినట్లు వినేది. స్కూల్ చదువు ముగిసి కాలేజీలో చేరాకే మార్పు మొదలయ్యింది. ఎప్పుడు ఈ పూజలు దేవుళ్ళు ఏంటి మమ్మీ, బోరు కొడుతుంది, నన్ను వదిలేయ్ అనేది శమంత. స్నేహితులు, చదువు, సరదాలు, వాళ్లతో కబుర్లు, దాని ప్రపంచమే వేరైంది. ముఖ్యంగా మయూరితో స్నేహం కాస్త ఆధునికంగా ఉన్న ఆ అమ్మాయంటే ప్రభావతికి ఇష్టమే. ఆ పిల్ల రచయిత్రి సుధామయి కూతురని తెలిసాక మరింత సంతోషించింది. ఆ అమ్మాయి మాటలు, భావాలు కొత్తగా ఆసక్తిగా అనిపించేవి. ప్రతిదాన్ని ఎందుకు చెయ్యాలి, చెయ్యకపోతే ఏమవుతుంది, నాకు ఇలాంటి వాటిపై నమ్మకం లేదు, గుడ్డిగా అనుసరించే వాళ్లను చూస్తే నాకు జాలి. మా మమ్మీ కూడా అదే అంటుంది. ఏ విషయాన్నైనా మన మనసుతో ఆలోచించి నిర్ణయించుకోవాలి అనేదేమి. ఆ పిల్లపై తల్లి ప్రభావం చాలా ఉంది, అది సహజమే. అయితే శమంతాతోనే ప్రభావతికి సమస్య మొదలైంది. ఏది చెప్పబోయినా తీసి పారేస్తూ పోమ్మా, నీది మరీ చాదస్తం అంటూ వ్యతిరేకించడం ఆందోళన కలిగించేది. పత్రికల్లో వచ్చే సుధామయి రచనల్ని అడపాదడపా ప్రభావతి కూడా చదివేది. ముఖ్యంగా స్త్రీల జీవితాల్లో ఎదురయ్యే చిన్న చిన్న సంఘటనలు వారి వ్యక్తిత్వాన్ని ఎలా కృంగదీస్తాయో చిత్రిస్తూ వాటిని చాకచక్యంగా ఎలా ఎదుర్కోవాలో తన పాత్రల ద్వారా సుధామయి సూచించేది. ఒకసారి రవీంద్ర భారతిలో ఏదో కల్చరల్ ప్రోగ్రాంలో ఆవిడ్ని కలవడం తటస్థించింది. పరిచయాలు అయ్యాక శమంత చాలా మంచి పిల్ల, ఏది చెప్పినా ఇట్టే గ్రహిస్తుంది, అందం, తెలివి, చురుకుదనం అన్నీ ఉన్నాయి, అందుకే తనంటే నాకు ఇష్టం అంటూ పొగిడింది సుధామయి. ఆ తర్వాత ప్రభావతి వివరాలు అడిగింది. చదువుకొని కూడా ఇంట్లో ఖాళీగా ఉంటున్నారా? ఏదైనా చెయ్యొచ్చు కదా, పోనీ పుస్తకాలన్నా చదువుతారా? ఎప్పుడూ పూజలు పునస్కారాలేనా అన్నది చటుక్కున. ప్రభావతి మనసు చివుక్కుమంది. నిజమే, తనకు దేవుడి మీద నమ్మకం ఎక్కువ, పూజలు వ్రతాలు కాస్త ఎక్కువగానే చేస్తుంది. దానివల్ల ఎవరికీ నష్టం లేదే, అదొక లోపంగా ఇలా ఎత్తి చూపడం సంస్కారం అనిపించుకుంటుందా అని చిరాకేసింది. మీ కథలు చదివాను, స్త్రీల సమస్యల గురించి హక్కుల గురించి ఎక్కువగా రాస్తారు కదా, బాగుంటాయి అన్నది ప్రభావతి టాపిక్ మారుస్తూ.
నా కథల్లోని ప్రత్యేకత అదే. ఛాందస్త భావాలు ఉన్నవాళ్ళు కూడా వదలకుండా చదువుతారు. అందుకే గర్వంగా ఫీల్ అవుతాను. ఎంతోమంది స్త్రీలు తమకున్న స్వేచ్ఛను, హక్కుల్ని, అవకాశాలను ఆడతనం అనే చిన్న బలహీనత వల్ల నష్టపోతున్నారు. అదే నా ఆవేదన. ఈ సంఘంలో భద్రత అనేది ఒక మగవాడి అండ వల్ల, వాడికి దాసోహమనడం వల్ల వస్తుందని భ్రమలో ఉన్నారు చాలామంది. నిజానికి మగవాడికి నైతికంగా, మానసికంగా బలాన్ని, ఇంటికి భద్రతను ఇచ్చేది స్త్రీయే కదా. అసలు స్త్రీ శక్తి ముందు పురుషుడు ఇచ్చే రక్షణ అంగుష్ట మాత్రమే అన్నది సుధామయి. వావ్, ఎక్సలెంట్ ఆంటీ. మీలాంటి వాళ్ళు ఇంటికొకరుంటే ఈ ప్రపంచమంతా స్త్రీ శక్తితో నిండిపోతుంది. మీ కథలే కాదు, మాటలు కూడా నరాల్లో శక్తిని, ఉత్సాహాన్ని పరుగులెత్తిస్తాయి అంది శమంత. నీ ఆకాంక్ష నెరవేరాలని కోరుకుంటున్నాను అన్నది సుధామయి. అంతలోనే ఆవిడ దృష్టి ప్రభావతి కుడి చేతికి ఉన్న తోరం మీద పడింది. ఏమిటిది? మెడలో ఉన్నది చాలదా? చేతులకు కాళ్లకు కూడా తాళ్ళు దారాలు దేనికి బంధించినట్లుగా అనిపించదా అంది ఆక్షేపణగా. ప్రభావతికి ఆశ్చర్యము, ఇబ్బంది కలిగింది. భలే వారే, ఇంకా నయం, మనం కట్టుకున్న బట్టలు కూడా బంధనాలనలేదు అని నవ్వి, మన సంస్కృతిలో అనుచానముగా వస్తున్న కొన్ని సాంప్రదాయాలు కుటుంబానికి శుభాన్ని, సంతోషాన్ని ఇచ్చేవి. శ్రావణ మాస నోములో ఇదొక పవిత్రమైన తోరబంధనం, ముత్తైదువులు కట్టుకుంటారు అని వివరిస్తూ, ఏదైనా మనం చూసే దృష్టిని బట్టి ఉంటుంది అంటూ చురకలేసింది. ఆవిడ ముఖం కాస్త ముడుచుకుంది. అంతలోనే ఏమనుకుందో, మీ నమ్మకాల్ని కించపరచాలని కాదు నా ఉద్దేశం. ఈ తాళ్లని ఆడవాళ్లే ఎందుకు కట్టుకోవాలి? ఈ వ్రతాలు, నోములు, వాయినాలు, ఉపవాసాలు అన్నీ ఆడవాళ్లకేనా? ఎంత అమాయకత్వమో ఆలోచించారా అన్నది సుధామయి. ఎందుకు మమ్మీ నవ్వుతావు? ఆంటీ అన్న దాంట్లో జోకేముంది అన్నది శమంత. ఏం లేదు, ఈ మధ్య ఏదో సినిమా వచ్చింది చూడు, మగాళ్ళంతా ఆడవాళ్లలాగా, ఆడవాళ్ళు మగవాళ్లలాగా ప్రవర్తించడం గుర్తొచ్చిందిలే. సారీ, నా నవ్వు మిమ్మల్ని నొప్పిస్తే అంది ప్రభావతి. పర్వాలేదు, నవ్వండి. నవ్వటం ఆరోగ్యానికి మంచిదే. కొన్ని తరాలుగా ఒక పద్ధతికి అలవాటు పడి దానికి భిన్నంగా ఉండటం గురించి ఆలోచిస్తే హాస్యంగానే అనిపిస్తుంది. అయితే నా భావాన్ని మీరు అర్థం చేసుకొని కాస్త లోతుగా ఆలోచిస్తే మనం ఎంత హాస్యాస్పదంగా బతుకుతున్నామో అర్థమవుతుంది. ఆ పరిస్థితి నుంచి బయటపడాలన్న తపన కలుగుతుంది. ఎప్పుడు ఆ చైతన్యం వస్తుందో అప్పుడే స్త్రీ వెన్నెముక గల వ్యక్తిగా నిలబడగలుగుతుంది. అంతదాకా మోక్షం ఉండదు.
అన్నది సుధామయి గంభీరంగా. ఇంటికొచ్చాక ఏమిటమ్మా అలా మాట్లాడావు? మన చాదస్తాలన్నీ ఆంటీకి తెలియాలా అన్నది శమంత. చాదస్తాలేమిటి? ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు అనిపిస్తుందా? ఎందుకని? ఆవిడ ప్రభావం నీపై ఉండటం వల్లనేగా. నేనలా అన్నిటికీ తల ఊపలేను. నా అభిప్రాయాలు నాకుంటాయి. వాటిని చాదస్తం అన్నా పట్టించుకోను. అదలా ఉంచు. చదివేస్తే ఉన్నమతి పోయిందన్నట్టు నువ్వు చేసిందేమిటి? ఆవిడ ముందు నన్ను చులకనగా మాట్లాడలేదు. నాపై కథ రాయాలట కదా, చెంప పగలగొడదామనిపించింది అంది కోపంగా ప్రభావతి. ఆవిడ అభిప్రాయాన్ని ఖండించడం నాకు నచ్చలేదు మమ్మీ, అందుకే అలా అన్నాను. లోకో భిన్న రుచి అన్నారు. ఏ మనిషి మరో మనిషిలా ఉండడు. ఆలోచనలో స్వభావాల్లో ఎంతో తేడా ఉంటుంది. ఎవరి జీవన శైలి వారిది. అలా ఏమిటి ఇలా ఉండొచ్చు కదా అని అనటంలో అర్థం లేదు. ప్రతి విషయాన్ని రంగుటద్దాల్లోంచి చూస్తూ ఎదుటి మనిషిని శంకిస్తూ పోతే వాళ్ళు మానసిక రోగులవుతారు అన్నది సీరియస్గా. అబ్బా మమ్మీ, నీది ఒక విధమైన ధోరణి. ఇది నీ చిన్నప్పటి కాలం కాదు. కాలం ఎంతో మారిపోయింది. ఆలోచనలో కానీ జీవన విధానంలో కానీ అప్పటికి ఇప్పటికీ ఎంతో మార్పు వచ్చింది. కొంచెం ఆధునికంగా ఆలోచిస్తే గానీ అర్థం కాదు. అర్థం కాకపోతే పోని. నా వరకు నా జీవితం హాయిగా ఉంది. అది చెడగొట్టుకోవడం నాకు ఇష్టం లేదు. నువ్వు కూడా వాళ్లతో మరీ అతిగా ఉండక నీ లిమిట్లో నువ్వుండు. ఈ స్త్రీ జనోద్ధారణ కలాపాలు అవతల పెట్టి చదువు మీద దృష్టి పెట్టు అంది మందలింపుగా. చూసావా డాడీ అంది శమంత తండ్రితో ఫిర్యాదుగా. పోనీయమ్మా, మీ ఇద్దరి మధ్య అనవసరంగా ఎందుకు ఈ రగడ, వదిలేయ్. ఒకటి చెప్పనా, ఈ ప్రపంచం ఏ ఒక్కరి తెలివితోనో ఆలోచనతోనూ నడవదు కదా అన్నాడు మధుసూదనం తేలిగ్గా. ఈ మనిషి ఇంతే, ఏ విషయాన్ని సీరియస్గా తీసుకోరు అనుకుంది ప్రభావతి విసుగ్గా. ఆ తర్వాత సుధామిని కలవడం తటస్థపడలేదు. శమంత కూడా తల్లి దగ్గర వాళ్ల ప్రసక్తి తేవడం తగ్గించింది. అయితే తనకు తెలియకుండా వాళ్లతో సంబంధాలు కొనసాగిస్తూనే ఉందని ప్రభావతికి అర్థమవుతున్నా కూతురి మొండి వైఖరి ముందు నిస్సహాయురాలైంది. చూస్తుండగానే రెండేండ్లు గడిచాయి. శమంత ఫైనల్ ఇయర్లోకి వచ్చింది. ఆ ఆదివారం ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో కుదురుగా కూర్చొని పుస్తకం చదువుతున్న కూతుర్ని చూసి, ఇవాళ ఏదో అయ్యింది దీనికి, టీవీ కూడా చూడకుండా చదువు మీద ఇంత శ్రద్ధ పుట్టుకొచ్చిందేమిటో అనుకుంది ప్రభావతి. వంట పూర్తి చేసి పూజ కూడా ముగించుకొని వచ్చినా ఇంకా శమంత పుస్తకంలో లీనమై ఉండటం చూసి అనుమానం వచ్చి దగ్గరికెళ్ళి ఏం పుస్తకం అది అని అడిగింది. స్త్రీ స్వేచ్ఛ మగవాడి జులుం అంది శమంత. ఇలాంటి పుస్తకం ఒకటి వచ్చిందా? ఇందులోని మ్యాటర్ అది. పుస్తకం పేరు ఆడపిల్ల కాదు ఆదిశక్తి అనండి. ఎవరు రాశారు? సుధా ఆంటీ. మొన్ననే పబ్లిష్ అయింది, చదవమని ఇచ్చారు. నిజంగా సూపరప్, ఏకబిగిన చదివించేలా అద్భుతంగా ఉంది. ఇప్పుడది చదవటం నీకు అవసరమా? ముందు నీ చదువు సంగతి చూసుకో. ఇవి చదవటానికి ఇంకా చాలా సమయం ఉంది. మమ్మీ ప్లీజ్, ఇప్పుడు సాధింపు మొదలు పెట్టకు అంది విసుగ్గా. నేనేం చెప్పినా నీ మంచికే, అది గుర్తుపెట్టుకో. ఇది కూడా మంచిని బోధించేదే. వ్యక్తిగా ఎదిగి శక్తిగా ఎట్లా మారాలో చెప్పే పుస్తకం. అసలు నీ పద్ధతి నాకేం నచ్చటం లేదు. నచ్చదని తెలుసు. నీ ఆలోచనలోంచి నేను ఎదగాలనుకుంటావు కానీ నాకు సొంత అభిప్రాయాలు ఇష్టాలు ఉంటాయని మర్చిపోకు అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. భగవంతుడా, ఎదిగిన పిల్ల అని సరిపెట్టుకోవాలా? ఆలోచన ధోరణిలో వచ్చిన ఈ మార్పు తన జీవితం మీద ఎలాంటి ముద్ర వేస్తుందో అని ఆందోళన పడాలో అర్థం కావటం లేదు అనుకుంది ప్రభావతి భారంగా. ఓ రోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళి జుట్టు భుజాల దాకా కట్ చేయించుకుని వచ్చింది శమంత. నిక్షేపం లాంటి జడ, నీకిదేం బుద్ధే అంటూ లబలబలాడింది ప్రభావతి. తనకు తెలియకుండా తండ్రిని సంప్రదించి జీన్సు కొనిపించుకుంది. మధుసూదనాన్ని నిలదీస్తే పోన్లే ముచ్చట పడుతుంది, మనకు మాత్రం ఎవరున్నారు అది తప్ప అన్నాడు తేలిగ్గా. కొంతకాలం తర్వాత ప్రతాప్ని వెంట పెట్టుకుని తిరుగుతుంటే ఇవాళ ఇది చాలా సాధారణం, అలా బయటికెళ్ళి చూడు అర్థమవుతుంది. తోటి విద్యార్థులతో కలివిడిగా ఉండకుండా మడి కట్టుకుని ఉంటే నలుగురు గేలి చేస్తారు దాన్ని అన్నాడు కొట్టిపారేస్తూ. ప్రతాప్ తరచుగా ఇంటికొచ్చేవాడు. అతన్ని భుజాన్ని తాకుతూ ఏరా ఒరై అంటూ శమంత సంబోధిస్తుంటే ప్రభావతికి తేళ్లు చెర్రులు పాకినట్లు ఉండేది. ఇదసలు నా కూతురేనా? ఏమిటా వెర్రి చేష్టాలు? లాభం లేదు. దాన్ని ఇష్టానుసారం వదిలేసి పూర్తిగా చెడుగొడుతున్నారు ఈయన. సాధ్యమైనంత తొందరగా పెండ్లి చేసి పంపిస్తే మంచిది అన్న నిర్ణయానికొచ్చింది ప్రభావతి. చదివింది చాలు, మంచి సంబంధం చూడండి అన్నది భర్తతో. నేను చూసేదేమిటి, అదే చూసుకుంది అన్నాడు మధుసూదనం. చూసుకుందా? ఎవర్ని? ఇంత అమాయకంగా ఉంటే ఎట్లా? ప్రతాప్ అంటే దానికెంత ఇష్టమో చూస్తూనే ఉన్నావుగా. అతను క్లాస్మేట్, ఫ్రెండ్ కదా. ఫ్రెండే, ఆ ఫ్రెండ్షిప్లోంచే ప్రేమ, ఆ తర్వాతే పెళ్ళి.
ఏమిటిదంతా? నాకిలాంటివన్నీ నచ్చవని మీకు తెలుసు కదా అంది ప్రభావతి. నీకు నచ్చినా నచ్చకపోయినా జరగబోయేది అదే. అమ్మాయి మనసుని అర్థం చేసుకొని ఆశీర్వదిస్తే మంచిది. లేదంటే ఇంట్లో ఒకరికొకరం దూరమైపోతాం. మీరన్నట్లు నేను నిజంగా పిచ్చిదాన్నే. అది బాగా చదివి మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాక మనం ఏరి కోరి తెచ్చిన వరుణ్ణి చేసుకుని ముచ్చటగా కాపురం చేసుకుంటుందని ఎన్నో ఊహించాను. నా ఆశలన్నీ అడుగంటినవి అన్నది ఖిన్నురాలై. ఇప్పుడు మాత్రం ఏం కొంపలు మునిగాయని వాళ్ళ చదువులు పూర్తి చేసి ఉద్యోగాలు వచ్చాకే పెళ్లి చేసుకుంటారు. మన ఆశలు కోరికలు వాళ్ళ మీద రుద్దడం అవివేకం. దానికి ఇష్టమైన వాడిని చేసుకుని సుఖంగా ఉండాలని కోరుకోవడమే మంచి తల్లి లక్షణం అన్నాడు మధుసూదనం. మనసులో అసంతృప్తి ఉన్నా అది నిజమే. ప్రతాప్ మంచి కుర్రాడే, ఒకటే కులం, ఆంటీ అంటూ కలివిడిగా ఉంటాడు. ఒడ్డు పొడుగుతో శమంతకు జోడిగా బాగానే ఉంటాడు అని సర్ది చెప్పుకుంది ప్రభావతి. చదువు పూర్తవగానే ప్రతాప్కు మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత పెళ్లి జరిగిపోయింది. బెంగళూరులో కాపురం. ఆరు నెలలు ప్రశాంతంగా గడిచాయి. అక్కడి నుంచే మొదలయ్యాయి చిటపటలు. బేబీ కడుపున పడటం, శమంతాకు జాబు రావడం ఒకేసారి జరిగాయి. అప్పుడే ఎందుకీ న్యూసెన్స్, అబార్షన్ చేయించుకుంటాను అన్నది శమంత ప్రతాప్తో. నాకు పిల్లలంటే చాలా ఇష్టం, ఈ ఒక్కసారికి ఓపిక పట్టు అన్నాడు ప్రతాప్. మరి నా కెరియర్ సంగతి ఏమిటి? జాబ్ వదులుకోవాలా? ఇది పోతే తర్వాత మరొకటి వస్తుంది. నో ప్రాబ్లం, నిన్ను తల్లిగా చూడటమే నాకిష్టం. నీకిష్టమైతే నాకిష్టం ఉండొద్దా? ఈ చెత్త నా వల్ల కాదు అన్నది ఖండితంగా. బతిమిలాడాడు, ప్రాధేయపడ్డాడు, అలిగాడు, చివరకు కోపగించుకున్నాడు. ఇది ప్రతి స్త్రీకి తప్పదు, దానికి నువ్వేం మినహాయింపు కాదు అన్నాడు ప్రతాప్. పిల్లల్ని కనడం కనకపోవడం అన్నది కేవలం నా ఇష్ట ప్రకారమే జరగాలి. నీకేం హక్కు లేదు ఇందులో. ఇలాగే మాట్లాడితే నీ మొహం కూడా చూడను అంటూ అలిగి పుట్టింటికి వచ్చింది. ప్రతాప్ అత్తమామల ద్వారా ఎలాగో శమంతాను శాంతింపజేసి రాజీ చేసుకున్నాడు. ఈ ఒక్కసారి నా మాటకు విలువిస్తే ఆ తర్వాత బాధ్యతంతా నాది, నీకేం కష్టం ఉండదు అని కాళ్ళ వేళ్ళ పడ్డాక బేబీని కన్నది. అన్నమాట ప్రకారం బేబీ పుట్టాక తన సంరక్షణ బాధ్యతంతా తండ్రే తీసుకున్నాడు. తండ్రి ఆలనా పాలనలోనే పెరిగింది పాప.
శమంత జాబ్లో చేరింది. మంచి జీతం, కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి. ఫ్రెండ్స్, వీకెండ్ పార్టీలు, పిక్నిక్లు, బాధ్యత లేని జీవితం. ఇంట్లో బేబీ అరుపులు, ఏడుపులు, ప్రతాప్ బుజ్జగింపులు ఆమెకు విసుగ్గా ఉండేవి. పగలంతా క్రెచ్లో ఉంచిన రాత్రిళ్ళు, సెలవు దినాల్లో కూతురి సంరక్షణతో కాలక్షేపం చేసే ప్రతాప్ బయట తిరగటానికి పెద్దగా ఇష్టపడేవాడు కాదు. దాంతో ఇద్దరి మధ్య దూరం పెరిగింది. చిన్న చిన్న విషయాలకే అతడితో వాదన పెట్టుకుని అలిగి పుట్టింటికి చేరడం అలవాటైంది. గత మూడేండ్లుగా ఇదే జరుగుతుంది. మధుసూదనం కూతురు ధోరణికి అలవాటు పడిపోయాడు. కానీ ప్రభావతికి మింగుడు పడటం లేదు. ఏం చెయ్యాలి, దీన్ని ఎలా దారికి తేవాలి అన్న ఆరాటం ఆమెది. శమంత కాపురం స్థిరంగా ప్రశాంతంగా ఉండాలని దేవుళ్ళకి మొక్కుకుంది. ఆ రాత్రి భోజనాల సమయంలో ప్రతాప్ శమంత సెల్కు ఫోన్ చేశాడు. శమంత లిఫ్ట్ చేయకపోవడం గమనించి ఎవరో చూడరాదు అంది ప్రభావతి. ఇంకెవరు, ప్రతాప్. ఏముంటుంది, రమ్మని బతిమాలుతూ విసిగిస్తాడు. అతన్ని ఏరికోరి చేసుకున్నావు, ఇప్పుడెందుకా విసుగు? చేసుకుంటే ఏంటి, మొహం చింకి చాటంతా చేసుకుని మాట్లాడటమే మహాభాగ్యంగా తలచాలా అంది కోపంగా. సెల్ మోగటం ఆగింది. హాల్లో ల్యాండ్లైన్ ఫోన్ రింగ్ అయింది. ప్రభావతి లిఫ్ట్ చేసింది. హలో ఆంటీ, షాము లేదా అని అడిగాడు ప్రతాప్ ఆత్రంగా. ఉంది, ఏమిటి విషయం? బేబీకి జ్వరం నూట నాలుగు. మమ్మీ ఏది అని అడుగుతుంది. ఒకసారి పిలుస్తారా? బేబీకి జ్వరమంట, ప్రతాప్ నీతో మాట్లాడాలంట, లైన్లో ఉన్నాడు అంది ప్రభావతి కూతురితో. అంతా డ్రామా అంది శమంత. వెళ్ళు తల్లి, అతను వెయిట్ చేస్తున్నాడు, విషయమేమిటో తెలుసుకో అన్నాడు తండ్రి. ఏం ఉండదు డాడీ, బేబీని అడ్డం పెట్టుకుని నన్ను రప్పించాలని చూస్తున్నాడు. చ, నీదసలు గుండె కాదే పాషాణం. కూతురికి ఒంట్లో బాలేదంటే ఏ తల్లైనా ఇలా మాట్లాడుతుందా? ఇదిగో ఇదే, ఇలాంటి సెంటిమెంట్లలోనే ఆడది జావగారిపోయి మొగాడి దృష్టిలో అలుసైపోయేది. నేను తల్లి అయితే అతడు తండ్రి, బాగానే చూసుకుంటాడులే. అంటే నీకే స్పందనలు లేవా? మమత అనురాగాలు అనుబంధాలు వద్దనుకుంటే పెళ్ళెందుకు చేసుకున్నావే? చేసుకుంటే అన్నీ చచ్చినట్టు భరించాలా? బేబీ కావాలని పట్టుబట్టింది అతను. కావాలనుకున్నప్పుడు అన్నీ భరించాల్సిందే. వాదనలు ఇప్పుడు వద్దు, ముందు ఆ ఫోన్ సంగతి చూడు షాము అన్నాడు మధుసూదనం మందలింపుగా. అయిష్టంగానే వెళ్ళి రిసీవర్ అందుకుంది. చెప్పు అంది. బేబీకి జ్వరం, ఒళ్ళు కాలిపోతుంది, ఏం చేయాలో తోచటం లేదు, నువ్వుంటే బావుండేది. అది ఇప్పుడు కాదు, నువ్వు నా చెంప పగలగొట్టినప్పుడు ఉండాల్సింది.
సారీరా, ఆ సిచ్యువేషన్లో నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. Very very sorry. ఆ సంగతి మర్చిపో. రేపు ఫ్లైట్లో వచ్చేయ్. బేబీ కలవరిస్తుంది. ప్లీజ్ జోకులాపు. నిజం షాము, చూడు నాకసలే తలనొప్పిగా ఉంది, ఫోన్ పెట్టేయ్. ప్రభావతి స్టన్ అయి వింటుంది. చెంప మీద కొట్టాడా? ఎందుకు? ఏదో చిన్న కలహం అనుకుంది కానీ వీళ్ల మధ్య సామరస్యం ఇంతగా చెడిపోయిందా అని ఆందోళన పడింది. పసిదానికి జ్వరమన్నా శమంత మనసు కరగటం లేదు. మధుసూదనం వైపు చూసింది. అతను ఆగమన్నట్లు సైగ చేశాడు. తిరిగొచ్చి అన్నాన్ని కెలుకుతూ ఆలోచిస్తున్న కూతురితో గంభీరంగా అన్నాడు. రేపు ఫ్లైట్ టికెట్ బుక్ చేస్తున్నాను. నువ్వు బెంగళూరు వెళ్తున్నావు. నో డాడీ, నేను వెళ్ళను. ఇష్టం లేకపోయినా తప్పదు, బేబీ కోసం. ఎవరి కోసమైనా నా నిర్ణయం మారదు. అసలేం జరిగిందో మీకు తెలిస్తే తెలిస్తే. శమంత హఠాత్తుగా చేతిలో ముఖం దాచుకుని ఏడవసాగింది. మధుసూదనం, ప్రభావతి కంగారు పడ్డారు. షాము ప్లీజ్ ఏడవకు, నా తల్లివి కదూ. ఇంతగా నీ మనసు కష్టపడేంతగా ఏం చేశాడు ప్రతాప్ అని అనునయంగా అడిగాడు తండ్రి. కళ్ళు తుడుచుకుంది. అతను మృగం డాడీ, మగవాడినని అహంకారం, తన మాటే నెగ్గాలనే పంతం అజమాయిషి. అతని చెప్పు చేతుల్లో ఉండటం నా వ్యక్తిత్వానికే తలవంపు, మాకు పొసగదు అంది. అసలు ఏం జరిగిందో చెప్పవే, నా గుండెలు దడదడలాడుతున్నాయి. ఇట్లా కాపురం కూలే మాటలు మాట్లాడకు అంది ప్రభావతి. శమంత అసలు విషయం చెప్పింది. నా కొలీగ్ మధుసూదన్ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వెళ్ళాను. ప్రతాప్ను కూడా రమ్మంటే ఆఫీస్ వరకు ఉందని రాలేదు. నన్ను కూడా వెళ్ళొద్దన్నాడు. బేబీని క్రెచ్ నుంచి తీసుకొని ఇంటికి వెళ్ళమన్నాడు. నా కొళ్ళు మండింది. నా ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళే హక్కు నాకుంది అన్నాను. వెళ్ళాను. కాస్త ఆలస్యమైంది. తిరిగి వస్తుంటే దారిలో ఇద్దరికి లిఫ్ట్ ఇచ్చాను. వాళ్ళు తాగిన మత్తులో పిచ్చిగా ప్రవర్తిస్తే తిట్టి పంపించేశాను. ఇంటికి వెళ్ళాక ఈ విషయం ప్రతాప్కి చెప్తే అతను విరుచుకుపడ్డాడు. నీకు బుద్ధి లేదు, ఏమైనా జరిగితే ఏం చేసేదానివి, అసలు నీకు బాధ్యత ఉందా అని అరిచాడు. దానికి నేను డ్రైవర్స్ తీసుకుందాం అని అనగానే నా చెంప పగలగొట్టాడు. ఉద్ధరించావులే, ఆ పరిస్థితుల్లో ఏ మొగాడైనా అదే చేస్తాడు. తప్పంతా నీదైతే అతన్ని వేలెత్తి చూపడం దేనికి అంది ప్రభావతి. శమంత తన ఫ్రెండ్ సుధా ఆంటీ సలహా గురించి చెప్పింది. ఆవిడ శమంత తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించిందని చెప్పగానే ప్రభావతి కోపగించుకుంది. కాపురం కూల్చుకోమని ఆవిడ నీకు శ్రేయోభిలాషి ఎలా అవుతుంది అని నిలదీసింది. చివరికి మధుసూదనం కూతురికి జీవిత సత్యాన్ని బోధించాడు.
బండి సజావుగా నడవాలంటే రెండు ఎడ్లు సామరస్యంగా ఉండాలి. నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు అనే మమకారం లేకపోతే కుటుంబ వ్యవస్థ నిలబడదు. ప్రతాప్ నిన్ను కొట్టడం తప్పే. కానీ నీ మీద ఉన్న ప్రేమతో నీ క్షేమం కోరి ఆవేశంలో అలా చేశాడు. అతను తన తప్పు తెలుసుకుని క్షమాపణ కోరాడు కదా. పశ్చాత్తాపానికి మించిన శిక్ష ఏముంది? బేబీ నీ పేగు తెంచుకుని పుట్టిన బిడ్డ. ఆ రక్త సంబంధాన్ని ఇంత తేలిగ్గా ఎలా వదులుకుంటావు? మాతృత్వం అనేది బలహీనత కాదు, అది ఒక మధురిమ. చిన్న చిన్న గొడవలు భూతద్దంలో చూసి జీవితాన్ని అశాంతి పాలు చేసుకోకు. రాజీ పడటం అంటే ఓడిపోవడం కాదు, అది ప్రశాంతత కోసం చేసే ప్రయత్నం. విధ్వంసం కంటే ఒద్దిక మంచిది, ఆలోచించు అన్నాడు మృదువుగా. శమంత మౌనంగా ఆలోచనలో పడింది. భర్త మాటల్లోని లోతుని చూసి ప్రభావతి అబ్బురపడింది.